ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన మాజీ కాంగ్రెస్ మంత్రివర్యులు రఘువీరారెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిగత వ్యాఖ్యలపైన ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా నేను ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను రఘువీరారెడ్డి గారికి. మా పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కాంగ్రెస్ని పాదయాత్ర చేసి రెండు వేల నాలుగులో అధికారంలోకి తెచ్చినారు. అలాగే ప్రజలకు మంచి చేసి, మంచి పాలన చేసి రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి ఏర్పడినా కూడా మళ్ళీ అధికారంలోకి తెచ్చినారు. ఆ భగవంతునికి ఈర్ష్యతో మా పెద్దాయన్ని సెప్టెంబర్లో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో అకాల మరణం చెందిన. అప్పటి వరకు మా పెద్ద ఆయన ఆలోచన కూడా ఉండింది, రాహుల్ గాంధీ గారిని పీఎం చేయాలనేసి. మా పెద్ద ఆయన చనిపోయిన తర్వాత కొందరు స్వార్థ రాజకీయాలు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన రఘువీరారెడ్డి లాంటి విహెచ్ హనుమంతరావు ఇలాంటి సీనియర్ లీడర్లను చెప్పుకునే స్వార్థ రాజకీయాలకు సోనియా గాంధీ తలొగ్గి మా మా అన్నగారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నానా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు మేము మా అన్నతో పాటు పార్టీ వదిలేసి అందరూ బయటకు వచ్చినాం. ఆ వచ్చినప్పుడు సీనియర్ లీడర్ బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, అందరూ వచ్చారు, మా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న వచ్చారు, మేము అందరూ వచ్చేసాం, వేణుగోపాల్ రెడ్డి అన్న వచ్చారు, నవీన్ నిశ్చల్ అన్న, అందరూ వచ్చేసాం అనుకోండి. వచ్చిన తర్వాత మాకు కాంగ్రెస్తో సంబంధం లేదు, మేము మాది వైఎస్ఆర్ కాంగ్రెస్. ఈరోజు మీరు చెప్తున్నారు సిద్ధం సభ సభలో రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయండి అని చెప్పేసి మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. మాకేం కర్మ పట్టింది మేము అది మాట్లాడడానికి?
మా పెద్ద ఆయన కుటుంబాన్ని మీరు నానా తిప్పులు పెడితే మేము మిమ్మల్ని ఎందుకు ఒప్పుకుంటాం పీఎంగా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అలాగే వ్యక్తిగత వ్యాఖ్యలు కూనీ కోరు అని చెప్పేసి మాట్లాడినారంట. మా పెద్ద ఆయన ఎక్కడైనా మా పెద్ద ఆయన పైన ఒక్క కేసు ఉన్నా కూడా ఏమున్నా కూడా మేము నడి రోడ్ల గుండు కొట్టించుకుంటాం. లేదంటే మీరేం చేస్తారు? మాకు అలాంటి సంస్కారం లేదు, మా పెద్ద ఆయన అలాంటి వ్యక్తి కాదు. ఎప్పుడూ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన తప్ప ఈరోజు రాష్ట్రంలో ఆల్మోస్ట్ సగం కాన్స్టిట్యున్సీల్లో ఆయనకు కనీసం అంటే ఒక కాన్స్టిట్యున్సీలో పదివేల మందిని గుర్తుపెట్టి మాట్లాడగలరు మా మా పెద్ద ఆయన. ప్రజలతో అంత మమేకంగా పనిచేస్తున్నారు, ప్రజల కోసమే పనిచేస్తున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఈరోజు మా పెద్ద ఆయన పనిచేస్తున్న ఓపికకి మాకు కూడా లేదు. అంత నీట్గా అంత నిష్ఠావంతంగా పనిచేస్తున్నారు పార్టీ కోసం. అలాంటి మా పెద్ద ఆయన పైన ఈ అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హితవు తెలియజేస్తున్నాం. రెండో విషయం, సీనియర్ లీడర్ అయినటువంటి నవీన్ నిశ్చల్ గారిని రాజకీయంగా మీరు టికెట్ రాకుండా చేసి అణగదొక్కేశారు. ఎప్పుడూ హిందూపూర్లో పార్టీ గెలవకూడదని కోరుకునే వ్యక్తుల్లో మీరు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మీరే ముఖ్యులు. లేదంటే ఎప్పుడో మా కాంగ్రెస్ పార్టీనే గెలిచేది అప్పుడు హిందూపూర్లో. ఎప్పుడు గెలుస్తుంది అనుకుంటామో అప్పుడు ఏదో రకంగా మీరు దెబ్బకొట్టినారు పార్టీని. మీరు నమ్మకం ద్రోహం ద్రోహం చేసినారు కాంగ్రెస్ పార్టీ. మీరు మీరే చెప్పారు ఎన్నో సందర్భాల్లో, నాకేమీ లేదు, రెండు ఆవులు ఉండే, రెండు గేదెలు ఉండే, మా వ్యవసాయ ఫ్యామిలీ అది ఇది. ఈరోజు ఇన్ని వేల కోట్లు మీరు ఎలా సంపాదించారో, ఎలా చేశారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మేము కరప్షన్ చేయలేదు నేను అంటున్నాను. కరప్షన్ చేయకుందే మీరు ఇన్ని కోట్లు సంపాదించారా? నేనే చూశాను మిమ్మల్ని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీరు హైదరాబాద్ వెళ్ళాలంటే ఎస్బిఎంఎస్ బస్సులో మీరు వెళ్ళడాన్ని నేనే చూశాను కళ్ళారా. అప్పుడు నేను ఇంకా చదువుకుంటున్నాను. అలాంటి స్థాయి నుంచి ఈరోజు మీరు ఈ స్థాయికి వచ్చినారు, సంతోషం. భగవంతుడు మిమ్మల్ని బాగా చూసుకున్నాడు, ఈ స్థాయికి వచ్చారు, సంతోషం. దయచేసి రాజకీయంగా మీరన్నట్లే హుందాగా మాట్లాడండి, హుందాగా ప్రవర్తించండి. మీరు మా పెద్ద ఆయన విమర్శిస్తే మాత్రం మేము ఊరుకోము. మీరు విమర్శించేది ఏదో మీ బీజేపీ వాళ్ళ పైన ఇంకోరి పైన విమర్శించుకొని మాకు సంతోషం, మాకేం ప్రాబ్లం లేదు. మా పార్టీ పైన కానీ, మా పెద్ద ఆయన కానీ, మా సీఎం గారిని కానీ విమర్శిస్తే మాత్రం మేము ఊరుకోము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చనిపోయిన కాంగ్రెస్ నలుగురు పాడమోస్తున్నారు అని చెప్పేసి, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీ చనిపోయింది, మీ కాంగ్రెస్ పార్టీ అనేది చనిపోయింది. లేదు, ఒక మనిషి చనిపోతే పాడి ఎత్తుకొని వెళ్ళినప్పుడు రెండు సార్లు మూడు సార్లు దింపుతారంట, చెవులు ఊతారంట, నారాయణ నారాయణ అనేసి. అంటే ఏమైనా చనిపోయింటే లేస్తాడేమో అనేసి. మీ దానికి అట్లా చేయాల్సిన టైం అయిపోయింది ఆల్రెడీ. మీ కాంగ్రెస్ చేసాం ఆల్రెడీ, నారాయణ నారాయణ అందరూ ఊదినారు. ఎట్టి పరిస్థితులలో మీ కాంగ్రెస్ అనేది నిలబడదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దయచేసి రఘువీరారెడ్డి అన్న గారు మా పెద్ద ఆయన గురించి దయచేసి ఏ అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నా.